జిగురు మట్టి చూడండి చక్కగానే. ఇది సిటీజీ వాళ్ళు ఇచ్చారు కదా, అందుకే మట్టి మట్టి మాత్రమే ఉంది. మామూలుగా మనం బయట కొంటే ఏవో ఒకటి కలిపేస్తూ ఉంటారు.
హాయ్ అండి, welcome to my channel ManaGarden ManaVantalu. మీకు లాస్ట్ వీడియోలో చెప్పినట్టుగానే నేనైతే వినాయకుడి నిమజ్జనం తర్వాత ఆ యూజ్ చేసిన ప్రతి దాన్ని కూడా ఉపయోగించి మూడు మంచి fertilizers ప్రిపేర్ చేశాను. సో అవేంటి అనేది ఈ వీడియోలో క్లియర్గా మీకు షేర్ చేస్తాను. అలానే దాని యూజెస్ అవన్నీ కూడా షేర్ చేస్తా. ఎవరైనా కొత్తగా ఛానల్ చూసేవాళ్ళు ఏమో ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే రెగ్యులర్గా వీడియోస్ చూసేవాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయడం మర్చిపోకండి. మీరు ఒక లైక్ చేయడం వలన ఇంకా కొంతమంది గార్డెనింగ్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి మన వీడియోస్ షేర్ అవుతాయి. ఎందుకంటే ఛానల్లో చాలా మంచి fertilizers, పెస్ట్ కంట్రోల్ ఆయిల్స్ అన్నీ కూడా ఉన్నాయి కదా. సో ఫస్ట్ అయితే నేను మట్టి ద్రావణం ప్రిపేర్ చేస్తున్నాను. ఇది వినాయక విగ్రహం దాంట్లోని నిమజ్జనం అయిపోయాక ఒక టెన్ లీటర్స్ వాటర్ ఉంటుంది ఇది. దీనిలో ఒక హండ్రెడ్ ఎంఎల్ మన ఆముదం కలిపాను. ఏ కంపెనీదైనా తీసుకోండి, నేను ఇక్కడ పూజ సామాన్ల దగ్గర తీసుకున్నాను అనమాట. సో ఆ రోజు ఆల్రెడీ ఈవినింగ్ అయిపోయింది, అందుకే వదిలిపెట్టేశాను. ఒక త్రీ ఫోర్ అవర్స్ ఉన్నా సరిపోతుంది, ఏం లేదు. మట్టి మొత్తం మనకి కిందకి వెళ్ళిపోవాలి. ఎందుకు ఎందుకంటే మనం ఈ వాటర్ని మొక్కలకంతా స్ప్రే చేస్తామన్నమాట. వర్షం పడితే ఎట్లా తడుస్తాయో అంత బాగా స్ప్రే చేసుకోవాలి. అది మనకి స్ప్రేయర్ యూజ్ చేసినప్పుడు దాంట్లోకి వెళ్తే మట్టి స్ప్రేయర్ పాడైపోతుంది కదా. సో అందుకోసమే నేనైతే ఈవినింగ్ వదిలేసాను. మీరు మార్నింగ్ అట్లా కలుపుకుంటే ఆఫ్టర్నూన్ కానీ ఎలానో మనం మార్నింగు ఆర్ ఈవినింగ్ మాత్రమే స్ప్రే చేస్తాం కాబట్టి ఎర్లీ మార్నింగ్ అని కలుపుకుంటే ఈవినింగ్ స్ప్రే చేసుకోండి. లేదు ఈవినింగ్ కలిపితే నెక్స్ట్ డే మార్నింగ్. నేనైతే నెక్స్ట్ డే మార్నింగు ఇది యూజ్ చేస్తున్నాను అనమాట. ఇక ఈ ద్రావణానికి పర్టికులర్గా ఇంత కొలతలు అని ఏం లేదు. నేనైతే ఇప్పుడు ఓన్లీ వినాయక విగ్రహం వేసుకున్నాను కాబట్టి ఇది ఒక ముప్పై లీటర్ల నీళ్ళు ఉంటే అది ఒక one and half K G one K G అలా అలా ఉండొచ్చు ఆ విగ్రహం ఎర్రమట్టి. సో మీకు దొరికితే బయట మీకు అవైలబుల్ ఉంటే మాత్రం ఇంటి పక్కన స్థలాలు అట్లా ఉంటే కొంచెం తవ్వేసి అడుగు నుంచి తీసుకోండి. మినిమం ఒక వన్ ఫీట్ అట్లా లోతు నుంచి తీసుకొని ఆ సాయిల్ ఈ పై సాయిల్ కలిపి వేసుకోవచ్చు. లేదు అనుకుంటే ఎర్రమట్టి దొరికితే ఇంకా మంచిది. జిగురు మట్టి అనేది దీనికి అవసరం అన్నమాట. సో కొలతలు ఏంటి అంటే మీ దగ్గర ఒక హండ్రెడ్ లీటర్స్ అయితే ఒక ఫైవ్ కేజీస్ మట్టి తీసుకోండి. ఫిఫ్టీ లీటర్స్ అయితే ఒక two and half K G three K Gs తీసుకున్నా పర్వాలేదు. సో ఒక రౌండ్ అయితే స్ప్రే చేసేసాను. మళ్ళీ వాటర్ పట్టుకున్నాను, మళ్ళీ తేరిన వాటర్ మళ్ళీ పోసుకుంటున్నాను అనమాట. సో ఇది ఎంత బాగా పనిచేస్తుంది అంటే ఏ పెస్ట్ అయినా కూడా క్లియర్ అయిపోతుంది. మనకి ఇప్పుడు రెగ్యులర్గా మన అందరి గార్డెన్లో ఎక్కువగా ఉండే ప్రాబ్లం పిండి నల్లి, పేనుబంక. సో ఇవే కాకుండా బూజు తెగులు ఇట్లాంటివన్నీ కూడా, ఏమైనా చిన్న చిన్న పురుగులు ఇట్లాంటివన్నీ కూడా మొత్తం చనిపోతాయి. కాకపోతే ఈ స్ప్రేయర్ అనేది మాత్రం మనం వారంలో ఒక రెండు సార్లు అయినా చేసుకోవచ్చు, లేదంటే ప్రతి ఐదు రోజులకు ఒకసారి కూడా స్ప్రే చేసుకోవచ్చు. ఇది పెస్ట్ కంట్రోల్గా మాత్రమే కాదు, చక్కగా పూత పిందె రావడం, మొక్కలు హెల్తీగా పెరగడం, మంచిగా గ్రో అవుతాయి అన్నమాట. ఆకులన్నీ పచ్చగా నిగనిగలాడుతూ ఉంటాయి, ఎటువంటి పెస్ట్లు కూడా అటాక్ అవ్వకుండా ఉంటాయి. ఇది చాలామంది చూసే ఉండొచ్చు వీడియోస్లో, నేను కూడా చూసి నేర్చుకున్నదే. మీకు నెక్స్ట్ వీడియోస్లో మీకు తప్పకుండా షేర్ చేస్తాను. నేను స్ప్రే చేసిన ఒక వన్ వీక్కే టమాటా మొక్కలు ఆల్రెడీ పాడైపోయినాయి, తీసేయాలని మీకు ఇంతకుముందు వీడియోస్లో చెప్పాను కదా. కానీ కొత్త చిగుళ్ళు వస్తున్నాయి అన్నమాట అన్నీని. ఇక ఈ పని పనికిరావు ఈ మొక్కలు, మళ్ళీ కొత్తగా పెట్టుకోవాలనుకున్న నాకు చాలా హ్యాపీగా అనిపించింది. మళ్ళీ కొత్తగా పూతొచ్చి చిగుళ్ళు అవన్నీ కూడా స్టార్ట్ అవుతున్నాయి. సో ఈ ద్రావణం అయితే చాలా బాగా పనిచేస్తుంది. నేను మీకు ఈ వీడియో పోస్ట్ చేసేటప్పటికి వన్ వీక్ అయిపోతుంది అనుకుంటా నేను స్ప్రే చేసి కూడా. నెక్స్ట్ ఒకసారి ఫుల్గా అంత వీడియో తీసి మొ కొత్త మొక్కలన్నీ ఎట్లా ఉన్నాయని మీకు షేర్ చేస్తాను. ఇక ఈ ద్రావణం వల్ల ఏమవుతుందంటే సాయిల్ లైఫ్ ఎక్కువ కాలం ఉంటుంది. అంటే మనం కొంచెం మట్టి కొన్ని రోజులు అవగానే దాంట్లో ఉన్న పోషకాలన్నీ కోల్పోతాయి కదా. అలా కాకుండా ఈ స్ప్రే వల్ల ఏమవుతుందంటే ఇంకొంచెం రోజులు దాని లైఫ్ పెరుగుతుంది, దాంతో మొక్కలు హెల్తీగా పెరుగుతాయి. వాటికి కావాల్సిన ఫుడ్ అంతా కూడా ఈ మట్టి ద్రావణంలోనే లభిస్తుంది.
ఇది సివిఆర్ గారి మెథడ్ అని చెప్పి యూట్యూబ్లో ఉందన్నమాట, చింతల వెంకటరెడ్డి గారు అని. నేను ఆయన వీడియోస్ కూడా చూశాను. సో చూసి ఒకసారి ట్రై చేస్తే తప్పేం లేదు. మెయిన్ ఏంటంటే అసలు ఒక్క రూపాయి కూడా ఖర్చు లేని పని, ఈజీగా చేసుకోగలిగే పని. మెయిన్ ఏంటంటే మనం బోల్డ్ అన్ని రకాల ఫుడ్స్ ప్రిపేర్ చేస్తున్నాం కదా మొక్కలకి. సో ప్రతిసారి అవే ఇస్తూ ఉంటే వాటికి వాటికి ఉండే పెస్ట్కి అలవాటు పడిపోతాయి అన్నమాట. మనం మళ్ళీ మళ్ళీ అదే స్ప్రే చేసినప్పుడు వాటికి ఓకే ఇది ఆల్రెడీ మనం టేస్ట్ చేసిందే, మనకేం ప్రాబ్లం లేదు అని ఫిక్స్ అయిపోతాయి అవి. సో అందుకే పెస్ట్ కంట్రోల్స్ కానీ fertilizers కూడా మార్చి మార్చి ఇస్తూ ఉండాలి. ఇక
మనం వినాయకుడికి యూజ్ చేసిన పత్రి ద్రావణం ఇది. ఇది అయితే త్రీ డేస్ ఫర్మెంట్ చేశాను. చేసి చక్కగా చూడండి ఇంత గ్రీన్ కలర్లో భలే వచ్చినాయి. దీంట్లో ఇంకా బెల్లం ముక్కలు ఇవన్నీ కూడా ఉన్నాయి కదా, చక్కగా ఫర్మెంట్ అయ్యాయి. ఇప్పుడు వీటిని వన్ is to ten రేషియోలో మిక్స్ చేసి మొక్కలకి ఇస్తాను. ఈ మట్టి ద్రావణం ఇంకా మిగిలిపోయింది కదా, ఇంకా స్ప్రేయింగ్ అయిపోయింది. సో ఇది దీంట్లో కలిపేసి ఇస్తున్నాను మొక్కలకి. ఇది కూడా చాలా బాగా యూజ్ అవుతుంది, ఒక్క రూపాయి ఖర్చు లేని పని. అలానే మన వినాయకుడికి వాడినవన్నీ కూడా మన గార్డెన్ కోసం యూజ్ చేస్తున్నామన్న ఒక తృప్తి కూడా ఉంటుంది. ఇక ఈ పత్రి ద్రావణం యూజెస్ ఏంటి అంటే మనకి దీంట్లో ఎక్కువగా నైట్రోజన్ ఉంటుంది, మొక్కలకు కావాల్సిన నత్రజని లభిస్తుంది. దీంతోపాటు మంచి మైక్రోబ్స్ ఉంటాయన్నమాట దీంట్లో. దాంతో మొక్కలు హెల్తీగా పెరిగి మంచిగా పూల మొక్కలు అయితే పూలు వస్తాయి మనకి. నాదైతే కంప్లీట్గా చెప్పాలి అంటే వెజిటబుల్ గార్డెను. సో నాకు ఆకుకూరలు కాయగూరలు ఎక్కువగా కావాలి, నా కాన్సన్ట్రేషన్ మొత్తం వాటి మీదే ఉంటుంది. బయట అస్సలు కూరగాయలు అనేవి కొనకుండా ఆర్గానిక్గా పండించాలని నా ఎయిమ్ కాబట్టి నేనైతే ఎక్కువగా వాటికే ఇస్తూ ఉంటాను అన్నమాట ఫర్టిలైజర్లు. ఇక మనకి ఆడవాళ్ళకి పూలు అంటే ఇష్టం కాబట్టి పూల మొక్కలు కూడా కొద్దిగా అయితే వేసుకున్నాను. సో ఇప్పుడు ఈ వన్ is to ten రేషియోలో అన్ని మొక్కలకి ఇచ్చేస్తాను. ఇప్పుడే స్ప్రే చేశారు కదా వెంటనే ఇవ్వచ్చా అని అనుకోకండి. మనం స్ప్రే చేసింది ఓన్లీ ఆకులన్నీ తడిచేలాగా స్ప్రే చేసాము. సాయిల్లో కంపల్సరీ ఇవ్వాల్సిందే. ఆల్రెడీ నిన్న నైటే వర్షం పడి ఇప్పుడు ఓకే ఎండ బాగానే ఉంది కొంచెం, అందుకే ఇప్పుడు డైరెక్ట్గా ఇచ్చేస్తున్నాను. ఎర్లీ మార్నింగ్ నాకు తెలిసి టైం సెవెన్ థర్టీ ఎయిట్ అవుతుంది. ఆల్మోస్ట్ గార్డెన్ అంతా సరిపోయాయి అన్నమాట. ఈ మట్టి ద్రావణం ప్లస్ ఈ ఆకుల ద్రావణం అన్నీ కలిపేసి ఇచ్చేసాను. వన్ వీక్ వరకు వీటికి ఎటువంటి ఫుడ్ అవసరం ఉండదు. బట్ ఈ మట్టి ద్రావణాన్ని మాత్రం కంపల్సరీ పెస్ట్లు ఉన్నా లేకపోయినా కూడా మనం వారానికి రెండు సార్లు మాత్రం స్ప్రే చేసుకోవచ్చు. చాలా బెనిఫిట్స్ ఉన్నాయి దీనివల్ల. అసలు మన గార్డెన్ అని కాదు, బయట వ్యవసాయం చేసే వాళ్ళు ఉన్నారు కదా, నేను చాలా వీడియోస్ చూశాను. వాళ్ళందరూ కూడా అసలు ఇంత కూడా pest control oil, neem oil కూడా చాలా తక్కువగా యూజ్ చేస్తున్నారు. ఓన్లీ ఈ మన మట్టి ద్రావణంతోనే రకరకాలు మిక్స్ చేసి యూజ్ చేస్తున్నారనమాట. నేను కూడా నెక్స్ట్ ఇంకొక వన్ మంత్లో అట్లా ఈ మట్టి ద్రావణంతో ఇంకా ఏమేమి మిక్స్ చేసి మన మొక్కలకి ఇవ్వచ్చు, ఎన్ని బెనిఫిట్స్ తీసుకోవచ్చు అనేది మీకు షేర్ చేస్తా. చూడండి మన గార్డెన్లో ఉన్న ప్రాబ్లమ్స్ అన్నమాట ఇవన్నీ. అసలు చాలా ఎక్కువగా వచ్చింది, ఎందుకంటే ఎక్కువ వర్షాలు మనకి నాన్ స్టాప్గా కురుస్తూనే ఉండడం వలన పెస్ట్లు అవి ఎక్కువగా అటాక్ అయ్యాయి. సో మీకు వీలైతే మాత్రం తప్పకుండా ఈ ద్రావణం అయితే ప్రిపేర్ చేసి మొక్కలకి ఇచ్చి చూడండి, చాలా యూజ్ అవుతుంది. నేను చిన్న హార్వెస్ట్ వీడియో అంటే యాడ్ చేశాను చూడండి. ఒక సొరకాయ ఉంది. ఈ ఇయర్ మాత్రం నాకు
ఫెయిల్ అయ్యానని చెప్తున్నాను. ఎందుకంటే మనకి జరిగింది చెప్తేనే కదా, ఫెయిల్యూర్ కూడా ఒప్పుకోవాల్సిందే. సొరపాదులు చాలా బాగా హెల్తీగా వచ్చి ఎందుకనో తెలియదు పిందెలు అయితే విపరీతంగా మాడిపోతున్నాయి. fertilizers అన్నీ ఇస్తూనే ఉన్నాను, ప్రాబ్లం ఏంటో తెలియట్లేదు కానీ చాలా బాధగా అనిపిస్తుంది. ఎందుకంటే అసలు రావడం రావడం పెద్ద పెద్ద ఆకులతో ఎంతో హెల్తీగా పెరిగిన ఈ సొరపాదులు అసలు ఆకులన్నీ ఎల్లో కలర్లో అయిపోతున్నాయి. ఏమైనా యూజ్ చేద్దామంటే డైలీ వర్షాలు పడుతున్నాయి, బట్ చేసేది ఏం లేదు. ఇక ఇటు పక్కన సొరపాదు, అటు పక్కన ఇంకా రెండు సొరపాదులు ఉన్నాయి. బీర పిందెలు కూడా అసలు ఎక్కువగా రాలిపోతున్నాయి అన్నమాట. సో అప్పుడప్పుడు ఇట్లాంటి ఫెయిల్యూర్స్ వస్తూ ఉంటాయి, ఫేస్ చేయాలి. బట్ నెక్స్ట్ టైం ఇట్లా రిపీట్ అవ్వకుండా ఇంకా హెల్తీగా మంచి హార్వెస్ట్లు రావాలి, దానికోసం ఇంకా కష్టపడాల్సి వస్తుంది. ఇక టమాటాలు అయితే చూడండి, మీకు కనిపిస్తున్నాయో లేదో కానీ ఫాస్ట్ ఫాస్ట్గా హార్వెస్ట్ చేసేస్తున్నాను. వర్షం పడుతుంది కదా, చక్కగా మంచి రెడ్ కలర్లో వచ్చాయి. ఆల్మోస్ట్ ఇక చాలా మొక్కలు తీసేయాలనుకునే స్టేజ్లో ఈ మట్టి ద్రావణం యూజ్ చేయడం స్టార్ట్ చేశాను. చూద్దాం, ఇంకొక వన్ వీక్ అయింది కదా, ఇంకొక వన్ వీక్ వెయిట్ చేసి ఆ తర్వాత మళ్ళీ కొత్త మొక్కలు పెట్టాలా అవే ఉంచాలా అనేది చూద్దాము. టమాటాలు అయితే బాగానే ఒక నాకు తెలిసి ఒక మూడు పావులన్నా వచ్చాయి. అలానే గార్డెన్ కూడా ఒక్కసారి చూపిస్తాను, చూస్తేనే భయపడతారు మీరు, అంత భయంకరంగా ఉంది. ఎందుకంటే నేను ఆల్మోస్ట్ మార్నింగ్ నుంచి గార్డెన్లోనే ఉన్నాను. సిటీ నుంచి తీసుకొచ్చిన మన చామంతులు, లిసియాంతస్, క్యాబేజీ, కాలీఫ్లవర్ అన్నీ అసలు ఏవి దొరికితే వాటిల్లో సెట్ చేసి పెట్టేసాను. ఎందుకంటే ఆల్మోస్ట్ తీసుకొచ్చి కూడా ఇప్పటికీ నేను ఈ వీడియో చేసేటప్పటికి ఫిఫ్టీన్ డేస్ అయిపోయింది, ఇందులోనే పెరిగిపోతున్నాయి. సో వాటికి మంచి కంటైనర్స్ ఇవ్వాలి కాబట్టి ఫాస్ట్ ఫాస్ట్గా అన్నీ సాయిల్ మిక్స్ చేసేసి కొన్ని కంపోస్ట్లో అట్లా లేయర్ బై లేయర్ ఫిల్ చేసి పెట్టేశాను. ఇదంతా కూడా నేను ఎట్లా ఫిల్ చేశాను ఏంటి అనేది కూడా ఒక వీడియో చేసి పోస్ట్ చేస్తా. అలానే ఇప్పుడే మట్టి ద్రావణం స్ప్రే చేసి వెంటనే చిగుర్లు వచ్చాయని చెప్తున్నాను అనుకుంటారు. జస్ట్ చిన్న క్లారిఫికేషన్, నేను ఈ వీడియో పోస్ట్ చేసేటప్పటికి ఆల్మోస్ట్ వన్ వీక్ బ్యాక్ అనమాట మట్టి ద్రావణం స్ప్రే చేసి. మీకు అందరికీ తెలుసు కదా డాగ్స్ ప్రాబ్లం ఉంది, వాయిస్ ఓవర్ ఇస్తూ ఉంటాను. అందుకని మొక్కలు ఇప్పుడున్న సిచ్యువేషన్ మీకు ఈ వీడియోలో చెప్పేశాను. సో మీకు అందరికీ ఈ వీడియో తప్పకుండా నచ్చుతుంది, యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ ఏమో సబ్స్క్రైబ్ చేసుకోండి. Happy gardening.